మతసామరస్యాలకు ప్రతీకగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యుడు సత్యం శ్రీరంగం వెల్లడించారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని కూకట్పల్లి ఏకేఎన్ఆర్ గార్డెన్లో మోయిస్ పర్యవేక్షణలో ముస్లిం సోదరి సోదరీమణులకు ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులు నందికంటి శ్రీధర్తో పాటు ఆంధ్రప్రదేశ్ మైనారిటీ ఇన్ఛార్జి వహీం ఖురేషితో రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇఫ్తార్ విందు ద్వారా ప్రజలలో ఐకమత్యం, మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని తెలిపారు. తమ మతాలను పూజిస్తూనే పరమతాలను సైతం గౌరవించే స్థాయికి మన భారతదేశం ఎదిగిందని వెల్లడించారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో హాత్ సే హాత్ జోడో యాత్ర భాగంగా త్వరలోనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని వెల్లడించారు.
ఇంకొక మాట, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ మా పార్లమెంటు ఇన్ఛార్జి మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు నందికంటి శ్రీధర్ గారు, అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మైనార్టీకి ఇన్ఛార్జి మన ఫహీం భాయ్ ఫహీం ఖురేషి గారు, అదే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ యాదవ్ గారు, మా రాష్ట్ర నాయకులు నిజాముద్దీన్ గారు, అదేవిధంగా మా స్థానిక నాయకులు మా మాజీ కార్పొరేటరు మా పీసీసీ మెంబర్ గొట్టిముక్కల పద్మ వెంగళరావు గారు, అదేవిధంగా మోయిజు మా యాదగిరి అన్న, మన రాఘవేందర్, రాజేందర్, పుష్పారెడ్డి, స్థానిక నాయకులు అందరూ, తూము వేణు, దాదాపు అందరూ దా స్థానిక నాయకులు అన్ని డివిజన్ నుంచి కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చారు. అందరూ విజయవంతం చేశారు. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ అంటే కలిసికట్టుగా ఉంది. కలిసికట్టుగా పండగలైనా పార్టీ కార్యక్రమాలను నిజాయితీగా చేస్తామని నిరసనగా మా వాళ్ళందరూ చేశారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ ఈ రంజాన్ పర్వదినంగా ఈ సందర్భంగా మరొక్కసారి కూకట్పల్లి ప్రజలకి, కూకట్పల్లిలో ఉన్న మైనార్టీ సోదరులందరికీ నా తరపున కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత చేస్తూ వారికి రంజాన్ ముబారక్ చేస్తూ తెలియజేస్తున్నా. తెలియ thank you very much.